Hello friends, second రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆద్య కిషోర్ని వాళ్ళ నాన్నని తీసుకొని ఇంటికి వచ్చేస్తుంది. ఇంట్లోకి రాగానే సుందరమ్మ ఎదురు వస్తుంది. బాబు కిషోర్, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు? నీకోసం ఎంతలా ఎదురు చూసామో తెలుసా? నువ్వు కనిపించకుండా ఎక్కడికి వెళ్ళిపోయావయ్యా అని అంటూ అడుగునే రఘు, పార్వతి, జానకి అని అంటూ అందరినీ పిలుస్తుంది సుందరమ్మ. అప్పుడు అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. వచ్చేసరికి ఇక అందరూ చూసి ఇంకా కిషోర్ని చూసి షాకింగ్గా అలా నిలబడి అందరూ పలించి మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు రఘురామ్ ఇలా అంటాడు, కిషోర్ గారు మీరు ఎన్ని రోజులు ఏమైపోయారు? ఆ రోజు పెళ్ళనగా వెళ్ళారు, ఆ తర్వాత మళ్ళీ కనిపించలేదు, ఇన్ని రోజులు ఏమైపోయారు అని అంటూ రఘురామ్ అడుగుతాడు. రామలక్ష్మి కిషోర్ని చూసి చాలా ఆనందంతో నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడు రఘురామ్ అడగటంతో ఇలా చెప్తూ ఉంటాడు కిషోర్, అది నేను నేను అలా బయటికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు మీరు ఇంట్లో నుంచి నేను వెళ్ళిపోయిన మాట వాస్తవమే, అలాగే నాకు బంగారం దొరికిన మాట వాస్తవమే. ఈ ఇంట్లో నగలు దొరికాయి కదా, ఆ నగల్ని ఎందుకో నాకు డౌట్ వచ్చి వాటిని తీసుకొని చెక్ చేయించాను. చెక్ చేయించినప్పుడు అవి గిల్టీ నలని లై అని అంటూ చెప్తాడు. కినగానే ఒక్కసారిగా అంతా షాక్ అయిపోతారు. అప్పటికే చారు మొహం అన్ని దెబ్బలు ఉంటాయి. ఇక ఇలా చెప్తూ ఉంటాడు, ఆ రోజు నేను నగల్ని చెక్ చేయించి ఇంకా ఇంటికి అవి అతను చెప్పాడు, ఒక్కటంటే ఒక్కటి కూడా ఇందులో బంగారం లేదండి, అన్నీ అన్నీ గిల్టీ నగలే అని చెప్పిన మాటని గుర్తు తెచ్చుకొని అవన్నీ చెప్తూ కిషోర్ ఇవ ఇలా జరిగింది, ఈ విషయం మీతో చెప్దామని ఇంటికి బయలుదేరి వస్తున్నాను. అప్పుడు చారు వాళ్ళ నాన్న మధ్యలో అడ్డుపడి ఇంకా ఈ విషయం చెప్పొద్దు అని చెప్పాడు. లేదు నేను రఘురాం గారితో చెప్తాను అని చెప్పాను. అప్పుడు వెనక నుంచి కారుతో నన్ను గుద్ది యాక్సిడెంట్ చేశాడు అని అంటూ కిషోర్ చెప్తూ ఉంటాడు. ఆ మాటలన్నీ విని అంతా షాకింగ్గా చూస్తూ ఉంటారు. చారు, కోపీను అందరూ కూడా అలా కిషోర్ చెప్పే మాటలు వింటూ కోపంగా చూస్తూ ఉంటారు. ఇక రా కిషోర్ చెప్తూ ఉంటాడు, ఇలా నాకు యాక్సిడెంట్ అవ్వటం, కోమాలోకి వెళ్ళటం ఇదంతా జరిగిందని కిషోర్ చెప్తూ ఉంటే ఇంకా రఘురామ్ అలా చూస్తూ ఉంటాడు. ఇక ఇంతటితో సెకండ్ రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుంది? చారుని ఉండనిస్తారా? ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేస్తారా? అసలు బంగారే కాదని తెలిస్తే ఏం చేస్తుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.